వినుకొండ పట్టణంలో తొలి ఏకాదశి సందర్భంగా అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ లావు మరియు ఎమ్మెల్యే జీవి మక్కెన. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో నర్సారావుపేట పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతూ పల్నాడులోని నీటి ప్రాజెక్టులన్నీ పూర్తి అవ్వాలని, ఈ ఐదేళ్లు వర్షాలు మెండుగా పడి జలకళతో పల్నాడు ప్రాంతం సుభిక్షంగా ఉండాలని నర్సారావుపేట టీడీపీ పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సారావుపేట టీడీపీ పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు, వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జున, పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎటువంటి త్రాగునీటి సమస్యలు లేకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరపడానికి ముందుకు వచ్చిన హిమాలయ స్వామి గారికి, శాంతి ఆశ్రమం వారికి, వారందరికీ కూడా మనందరి తరపున, మీ అందరి తరపున, నా నా తరపున, అందరి తరపున కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఇంత అఖండ జ్యోతి ఇక్కడ వెలిగించి మమ్మల్ని మంచి కార్యక్రమంలో భాగం చేసినందుకు, కొన్ని కొన్ని సమయాల్లో కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలకి మన్ని అలా తీసుకువస్తాయి, అలా రావాల్సి వస్తుంది అనే దానికి ఉదాహరణ ఈరోజు ఇది. మామూలుగా అయితే ఈ కార్యక్రమానికి రావాలి అని చెప్పి గడిచిన వారం రోజుల క్రితం పిలవడం జరిగింది, వస్తానని చెప్పడం కూడా జరిగింది. కానీ అకస్మాత్తుగా నిన్న ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది సీఎం గారితో. పని అయిపోయి వెంటనే రావటం, రా దిగిన వెంటనే ఆంజనేయ గారు, మక్కెన గారు మీరు తప్పకుండా రావాల్సిందే అని కోరటం. ఇందాకన్నట్లు కొన్ని కొన్ని చోట్ల ఆ శక్తి ఉంటుంది. ఆ శక్తి ఉన్నప్పుడు మనం అక్కడికి అలా అలా నడుచుకుంటూ వస్తాం అనే దానికి ఉదాహరణ ఈరోజు ఇది.
శక్తి మిమ్మల్ని నడిపించింది.
ఏదో మన గొప్పతనాన్ని కాదు, ఆ దేవుని గొప్పతనం. వాళ్ళు పిలిచినప్పుడు మనం రావాలి. అలానే ఈరోజు జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. మరొక్కసారి మరొక్కసారి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన కూడా ఈ సంవత్సరం మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదో ఒకటో రెండో కొద్దిగా ఇబ్బందులు ఏమైనా జరిగి ఉంటే కనుక మా తరపు నుంచి క్షమించమని కోరుతూ, తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా మరింత పెద్ద ఎత్తున చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాము.